బంగ్లాదేశ్ నిప్పుల కొలిమిలా మారింది. నిరసనకారుల ఉద్యమం మరోసారి భయంకరంగా, హింసాత్మకంగా తయారయ్యింది. నిరసనలని, హింసని అణిచివేయడానికి పోలీసు వ్యవస్థ రంగంలోకి దిగింది. టియర్ గ్యాసులు, రబ్బర్ బుల్లెట్లు, లాఠీ చార్జీలు జరిగాయి. కానీ ఇవేవి కంట్రోల్ చేయలేకపోయాయి. పైగా నిరసనలు మరింత ఉవ్వెత్తున ఎగిసి కార్చిచ్చులా దేశం అంతటినీ అంటించాయి. అక్కడ ప్రభుత్వం విఫలమైంది. sheikh hasina ప్రభుత్వం నిరసనలని అణచలేకపోయింది. ప్రమాదం నాలుగు దిక్కుల నుండి చుట్టుముడుతూ ఉండడంతో ప్రధాని sheikh hasina తన నివాసం ఖాళీ చేసి పారిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇదంతా ఎలా జరిగింది? ఈ ఉద్యమాలకు భారతదేశంలో జరుగుతున్న ఉద్యమాలకి పోలిక ఏమిటి అనే విషయాలను గురించి ఈ వీడియోలో చూద్దాం. గత జూలై నెల మధ్యలో విద్యార్థులు నిరసన ఉద్యమానికి తెరలేపారు. బంగ్లాదేశ్ స్వాతంత్ర సమరయోధులకు ఇచ్చే 30% రిజర్వేషన్స్ రద్దు చేయాలి, కేవలం మెరిట్నే కౌంటులోకి తీసుకోవాలి అంటూ ఉద్యమం మొదలుపెట్టారు. ఈ Pakistan, Afghanistan, Iran, Iraq, Syria మొదలైన దేశాల్లో ఉద్యమాలు అంటే ఆ ఉద్యమాలు సాధారణంగా శాంతియుతంగా సాగవు. అవి ఖచ్చితంగా హింసాత్మకంగానే సాగుతాయి. వందల సంఖ్యలో ప్రజల చావులతోనే సాగుతాయి. బంగ్లాదేశ్ కూడా ఇంతే. హక్కుల సాధన కోసం అంటూ మొదలైన ఉద్యమాలు హింసాత్మకంగానే మారుతాయి. అక్కడ జూలైలో కూడా 200 కంటే ఎక్కువ మంది అక్కడ చనిపోయారు. మధ్యలో 2 వారాలు నిరసనలు కాస్త కూల్ అయినట్టు కనబడింది. ప్రస్తుతం పోలీసుని, మిలిటరీని భారీగా మోహరించి అణచిపెట్టడం వల్ల ఈ విధమైన శాంతి కనబడింది. గాని మొన్న ఆదివారం నాటికి ఈ అణచివేతను కూడా లెక్క చేయకుండా నిరసనలు విధ్వంసకరంగా రివీల్ అయ్యాయి. ప్రభుత్వ మద్దతుదారులకు, ప్రభుత్వ వ్యతిరేకులకు మధ్య దారుణ హింస చెలరేగింది. 134 మంది చనిపోయారు. సో జూలై నుండి ఇప్పటి వరకు ఈ నిరసన ఉద్యమాల కారణంగా 300 నుండి 400 మధ్య ప్రజలు చనిపోయారు. ఇంతకీ వీరెందుకు ఉద్యమాలు చేస్తున్నారు అంటే, వీరు స్టార్ట్ చేసింది అయితే ఫ్రీడమ్ ఫైటర్స్ కి ఇచ్చే 30% రిజర్వేషన్స్ ని రద్దు చేయాలి అంటూ. కానీ 30% రిజర్వేషన్స్ ని గురించి కోర్టులో కేసు నడుస్తోంది. sheikh hasina ప్రభుత్వం ఈ రిజర్వేషన్స్ ని కొనసాగించే విధానానికి సపోర్టుగా ఉంటుంది. అంటే రిజర్వేషన్ ఉండాలి అని కోరుకుంటుంది. నిరసనకారులు తొలగించాలి అని డిమాండ్ చేస్తున్నారు. సో నిరసనలు ప్రభుత్వానికి వ్యతిరేకంగా మారాయి. దీనివల్ల ప్రభుత్వ మద్దతుదారులకు, వ్యతిరేకులకు మధ్య హింసకు ఇది కారణమైంది. పోలీసులు కాల్చి చంపిన వార్తలు పెద్దగా లేవు గాని రెండు వైపులా గుంపుల కొట్లాటలే ప్రజల ప్రాణాలు పోవడానికి ప్రధాన కారణంగా ఇక్కడ మారింది. నిరసనలు తీవ్రం కావడంతో రిజర్వేషన్ని తొలగించబోతున్నామని కూడా sheikh hasina ప్రభుత్వం ప్రకటించింది. కోర్టు నుండి చివరి తీర్పు కొరకు వెయిట్ చేస్తోంది. కానీ నిరసనలు అక్కడ ఆగలేదు దీనివల్ల. ఎందుకంటే నిరసనలకు అసలు కారణం రిజర్వేషన్ మాత్రమే కాదు, ప్రస్తుత sheikh hasina ప్రభుత్వాన్ని కూలదేసే కుట్ర అసలు కారణం.
గత 15 ఏళ్లుగా 2009 నుండి sheikh hasina బంగ్లాదేశ్కి ప్రైమ్ మినిస్టర్గా ఉంటోంది. ఆమె గత 3 సార్లు జరిగిన ఎన్నికల్లో గెలిచి పీఎం అయ్యింది. కానీ ఈ 3 సార్లు కూడా అనైతిక విధానాల ద్వారా గెలిచింది. మొన్న చివరిసారి జరిగిన ఎలక్షన్స్ లోనైతే మరీ దారుణంగా రిగ్గింగ్ చేసి ప్రతిపక్షాల ప్రచారాన్ని అడ్డుకుని వారిని భారీగా అరెస్టులు చేసి ప్రధాన ప్రత్యర్థి ఖలీదా జియాతో పాటు చాలా మందిని జైళ్లలో పెట్టి గెలిచింది అని ప్రతిపక్షాలు, మీడియా మొత్తుకుంటున్నారు. సో నిరసనకారుల ఉద్యమం రిజర్వేషన్ రద్దు నుండి sheikh hasina రాజీనామా వైపుకు దారి మళ్లింది. ఇది ఈ ఆదివారం నాటికి విస్తృత రూపానికి, విధ్వంసకర రూపానికి మారింది. మన భారతదేశంలో కూడా చూడండి, పంజాబ్ రైతుల ఉద్యమం అని రోడ్డు పైననే ప్రధాని నరేంద్ర మోడీ గారిని వేల సంఖ్యలో వచ్చి అడ్డుకున్నారు. మొన్నటి ఎలక్షన్స్ కి ముందు కూడా ఢిల్లీని ముట్టడించడానికి వేల సంఖ్యలో రైతుల పేరుతో తరలివచ్చారు. ఇలా వచ్చిన రైతులు ఎవరి ప్రేరణ వల్ల అక్కడకు వచ్చారు? ఖలిస్తాన్ వేర్పాటువాదులు రెచ్చగొట్టి సమీకరించడం వల్ల వచ్చారు. వీరిది న్యాయమైన ఉద్యమమా, అన్యాయమైన ఉద్యమమా అనేది ఆలోచించకుండా దీనికి కాంగ్రెస్ అండ్ ప్రతిపక్షాలు మద్దతిచ్చాయి. అధికార పార్టీకి వ్యతిరేకంగా వచ్చే ఏ ఉద్యమానికైనా ప్రతిపక్షాలు మద్దతిస్తాయి. అది రైట్ are wrong అన్న మీమాంసే అక్కర్లేదు. అధికారాన్ని హస్తగతం చేసుకునేందుకు దేశం 100 ముక్కలైనా సరే. తర్వాత మణిపూర్ ఇష్యూ. ఏమిటి మణిపూర్ ఇష్యూ? మణిపూర్ ఇష్యూ ఈనాటిది కాదు, కాంగ్రెస్ కాలం నాటిదే. దానిని బీజేపీ సృష్టించిందేమీ కాదు. కానీ మణిపూర్ గురించి రాహుల్ గాంధీ, ఆయన పార్టీ, ప్రతిపక్షాలు కన్నీరు కారుస్తూ ఉన్నారు. మరి ఈ కన్నీరు కార్చేవారే 70 ఏళ్లు పాలించిన దేశం ఇది. మరి అంతకాలం ఎందుకు మణిపూర్ని అలాగే మండనించారు, చల్లార్చలేదు ఎందుకని? ఇప్పుడు మళ్ళీ వారే దీని గురించి మోడీ గారిని నిందించడం. అధికారంలో ఉంటే ఒకలాగా, ప్రతిపక్షంలో ఉంటే ఒకలాగా నాలుక మడతెట్టడం తప్ప వీరికి ఎలాంటి ఎథిక్స్ ఉండవు. అగ్నిపథ్ తెచ్చినప్పుడు ఏం జరిగింది? ఎంత పెద్ద ఉద్యమం వచ్చింది? రైల్వే స్టేషన్స్ ని ఆక్రమించి నిరసనకారులు ఎలాంటి విధ్వంసకర ఉద్యమాన్ని నడిపారు? ఇలా భారత్లో కూడా పాకిస్తాన్ తరహా, బంగ్లాదేశ్ తరహా, మాల్దీవ్స్ తరహా ఉద్యమంలో హింసను ప్రవేశపెట్టి భారత్ని బలహీనం చేసే కుట్రలు జరుగుతున్నాయి అనే విషయంలో సందేహం అయితే లేదు. ప్రస్తుతం మోడీ గారు మూడవసారి రూల్ చేస్తున్నారు. మూడవసారికే అంగలారుస్తున్న ప్రతిపక్షాలు ఎలాంటి వినాశకరమైన ఉద్యమాలకైనా మద్దతు ఇస్తూ ప్రభుత్వ వ్యతిరేక శక్తులనన్నింటినీ తమ బుట్టలో నింపుకుంటున్నారు. ఇదే మరో 2 సార్లు గనక మోడీ గారే మళ్లీ ప్రధాని అయితే ఈ వ్యతిరేకులు ఏమవుతారు, ఏం చేస్తారో కదా. దేశాన్ని ఖచ్చితంగా ముక్కలు చేసైనా సరే తాము అధికారంలోకి రావాలి అనుకుంటారు. సరిగ్గా బంగ్లాదేశ్లో అదే జరుగుతోంది. ప్రజాస్వామ్యయుతంగా అధికారంలోకి వచ్చిన షేక్ హసీనాని గద్దె దించే మార్గం లేదు కనుక ప్రజాస్వామ్య వ్యతిరేక విధానంలో గద్దె దింపే ప్రయత్నం జరిగింది. వారు కోరుకున్నదే ఇప్పుడు జరిగింది. జరుగుతున్న పరిణామాల కారణంగా ప్రమాదాన్ని ఊహించిన sheikh hasina దేశం విడిచి పారిపోక తప్పలేదు. ఒక హెలికాప్టర్లో ఆమె ఢిల్లీకి చేరింది. ఆమె హెలికాప్టర్కి భారత రాడార్లు, రాఫెల్స్ రక్షణ కల్పించాయి. ఢిల్లీలో ఆమెతో అజిత్ దోవల్ గారు చర్చలు జరిపారు. ప్రస్తుతం ఆమె ఢిల్లీకి సమీపంలోని హిండన్ భారత వాయుసేన స్థావరంలో ఉన్నట్టు సమాచారం. ఆమె అక్కడ నుండి యూరప్లోని ఏదైనా దేశానికి వెళ్లే ఛాన్స్ ఉంది. బహుశా యూకేకి వెళ్ళవచ్చని ఎక్కువ మంది అభిప్రాయం. 15 సంవత్సరాలు దేశాన్ని పరిపాలించిన నాయకురాలికి ఇలా పారిపోవాల్సిన కర్మలు పాకిస్తాన్ ప్రధానులకు, ఇలాంటి వీరి సోదర దేశాలకే పడుతుంది. అదేమిటో ప్రపంచం ఒకసారి ఆలోచించుకోవాల్సి ఉంది. 2024లో మూడవసారి అధికారంలోకి వచ్చిన ప్రధాని పారిపోవడంతో బంగ్లాదేశ్ పూర్తి అనిశ్చితిలో పడిపోయింది. దీంతో బంగ్లాదేశ్ సైన్యం వెంటనే రంగంలోకి దిగింది. సైన్యం తాత్కాలిక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు ప్రయత్నిస్తోంది. సైన్యాధ్యక్షుడు వాకర్ ఉజ్ జమాన్ తాత్కాలిక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని విలేకరుల సమావేశంలో చెప్పాడు. తాత్కాలిక ప్రభుత్వంలో విద్యార్థి ప్రతినిధులను చేర్చాలి అని నిరసనకారులు డిమాండ్ చేస్తున్నారు. మరి ఇప్పుడు అధికారం సైన్యం చేతుల్లో ఉంది. వారు ఈ డిమాండ్కి అంగీకరిస్తారా లేక చేతుల్లో గన్నులు ఉంటాయి కాబట్టి బుల్లెట్లు ఇస్తారా చూడాల్సి ఉంది. sheikh hasina తన నివాసాన్ని వదిలిపెట్టిన తర్వాత ఆమె నివాసంలోకి నిరసనకారులు చొరబడి లూటీ చేశారు. దీనికి సంబంధించిన ఇమేజెస్ ని ఇచ్చాను, చూడండి. ఇలా ఉంటాయి ఉద్యమాలు. ఇలాంటి ఉద్యమాలు భారత్లో కూడా సృష్టించేందుకు కుట్రలు జరుగుతూ ఉన్నాయి. అటు చైనా, ఇటు జార్జ్ సోరోస్, మరోవైపు పాకిస్తాన్ లాంటి దేశాలు భారత్లో లేచే నిరసనల వెనక ఉంటున్నాయి. వారికి ఫండింగ్ చేస్తూ రెచ్చగొడుతున్నాయి. ఎక్కడైనా ఏ నిరసన అయినా, ఏ ఉద్యమమైనా రోజుల తరబడి జరుగుతోంది అంటే వారికి ఫండింగ్ లేకుండా జరగదు. నలుగురు మనుషులు ఒక్కచోట చేరి సమావేశం కావాలన్నా కూడా అందుకు ఎంతో కొంత ఖర్చవుతుంది. అలాంటిది వేలాది మంది రోజుల తరబడి, నెలల తరబడి నిరసనాలు, ఉద్యమాలు చేస్తున్నారు అంటే వారికి ఫండింగ్ ఖచ్చితంగా అవసరం. పంజాబ్, మణిపూర్ లాంటి ఉద్యమాల వెనక కుట్రదారుల ఫండింగ్ ఉందన్నది స్పష్టం. బంగ్లాదేశ్ ప్రస్తుత పరిస్థితి వెనక కూడా పాకిస్తాన్, చైనాలు ఉన్నాయన్నది చాలామంది విశ్లేషకుల అంచనా. బంగ్లాదేశ్ పరిస్థితిని చూసి భారత్ జాగ్రత్త పడవలసి ఉంది. జరుగుతున్న ఉద్యమాలు ప్రజల హక్కుల కొరక, వారి ఆకాంక్షల కొరక, లేక ఓడిపోయి అధికారం కోసం అంగలారుస్తున్న రాజకీయుల ప్రేరేపితాల? ఎప్పటికప్పుడు వీటిని బయటపెట్టాల్సి ఉంటుంది. ప్రజలు వీటిని గురించి తెలుసుకోవాల్సి ఉంటుంది. లేదంటే దేశం ఫేక్ ఉద్యమాలతో దారుణంగా తయారవుతుంది. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.